హలో ఎవ్రీవాన్, మా ఫ్లైట్లో ఏమేం ఫుడ్ ఇచ్చారో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ జర్నీ స్టార్ట్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కి స్నాక్ ఇచ్చారనమాట, రైస్ క్రాకర్స్ అని. దాంతోపాటు ఒక బెవరేజ్. బెవరేజ్ అంటే ఆల్కహాల్ కానీ, సాఫ్ట్ డ్రింక్స్ కానీ, జ్యూసెస్ కానీ ఏదైనా మనకు కావాల్సింది తీసుకోవచ్చు. సో నేను రైస్ క్రాకర్స్తో స్ప్రైట్ తీసుకున్నాను. అండ్ దాని తర్వాత హాఫ్ అన్ అవర్కి లంచ్ ఇచ్చారు. దానికైతే ఒక dessert, main course and salad అలా ఇచ్చారనమాట. అండ్ దాంతోపాటు బెవరేజ్ కూడా. మెయిన్ కోర్స్లో అయితే వాళ్ళు pulao rice, dal makhani and mixed veg curry లాగా ఇచ్చారు. ఆ టేస్ట్ అయితే చాలా బాగుండింది. అన్నిటికన్నా డెజర్ట్ అయితే చాలా చాలా బాగుండింది. మంచిగా లంచ్ని అయితే కంప్లీట్ చేసేసాము. అండ్ కాసేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇంకా జర్నీ లాస్ట్ వన్ అవర్ ఉన్నప్పుడు ఇంకొక స్నాక్ ఇచ్చారు. ఇది వెజ్ పఫ్ అంట. అండ్ దాంతోపాటు ఒక beverage. Veg puff regular style కాకుండా ఇలా డిఫరెంట్గా ఉండింది. టేస్ట్ అయితే చాలా బాగుండింది. అలా మా జర్నీ కంప్లీట్ అయింది. Please like and subscribe.